మన నెక్స్ట్ కాలర్ కూడా రెడీగా ఉన్నారు, చూద్దాం. హలో
హలో హాయ్ అక్క.
హలో హాయ్ చెల్లి. ఓకే రజని, మరి ఇమేజ్ ఇస్తున్నాను చూసేసాయి.
ఆ, ఓకేనా.
Image reveal please. Rajani, ఇమేజ్ వచ్చిందా?
ఆ, అక్క. వచ్చిందక్క.
ఎవరు అనుకుంటున్నావు చెల్లి?
అర్థం కావట్లేదు అక్క.
అర్థం కావట్లేదా? సో తినైతే నేను కొంచెం క్లూ ఇస్తాను. ఈ జనరేషన్ హీరోయిన్ కాదు. సో సౌందర్య, మీనా వాళ్ళు ఉన్నారు కదా, ఆ జనరేషన్ హీరోయిన్
రమ్యకృష్ణనక్క.
రమ్యకృష్ణ అనుకుంటున్నాం.
అవునక్క.
మరి రివీల్ చేయాలా?
రివీల్ చేయక్క.
Image reveal please. So మరి రజనీ,
ఆ, అక్క.
మరి నీకు ఇష్టమైన హీరో హీరోయిన్?
ప్రభాస్ కాజల్ అగర్వాల్ అక్క.
అవును చెప్పావు కదా, మర్చిపోయాను రజనీ.
ఆ,
సో మరి ఇమేజ్ రివీల్ అయింది, మరి ఎవరు చెప్పు?
రమ్యకృష్ణ నేనక్క.
రమ్యకృష్ణ. మరి కరెక్ట్ ఆన్సర్ రావాలి రజనీ.
ఆ, ఓకే
సో రజనీ, మరి ఇంకో రెండో క్వశ్చన్ అడుగుతున్నాను.
అక్క. నాకు అసలు ఏ వీళ్ళు అయితే తెలియదు అక్క.
ఈజీగానే అడుగుతున్నాను చూడు, నేను క్లూ కూడా ఇస్తాను.
ఓకే నాకు అడుగు.
రమ్యకృష్ణ నటించిన నరసింహ సినిమాలో రమ్యకృష్ణ క్యారెక్టర్ పేరు చెప్పేస్తే చెప్తావు, అది చాలాసార్లు చూసాం మనం నరసింహ మూవీ.
చూసాను కానీ గుర్తు రావట్లేదు అక్క.
చెప్తావు, చెప్పు.
కొంచెం క్లియర్ అక్క.
క్లూ ఇగో మూడు ఆప్షన్స్ ఇస్తా సోని. సో ఇంకా నువ్వు మూడు ఆప్షన్లో ఏదో ఒకటి ఎంచుకో, ఒక్కసారికే కరెక్ట్ చెప్పాలి. మళ్ళీ అదైతే నేనైతే కాల్ అయితే కట్ అయిపోతుంది, ఓకేనా? మరి మూడు ఆప్షన్స్ ఇస్తాను, నేమ్స్ చెప్పాలి, ఓకేనా?
ఆ, ఆ, ఓకేనక్క. ఆ, ఓకేనక్క.
Option A Neelambari, option B Shivaga.
Neelambari అక్క.
So correct correct answer Soni Rajani.
అదేనక్క. ఆ, ఓకేనక్క.
So మరి మూడో క్వశ్చన్ అడుగుతున్నాను.
ఆ, అడిగక్క.
రమ్యకృష్ణ జూనియర్ ఎన్టీఆర్కి అత్తగా నటించిన ఒక మూవీ ఉంది కదా,
ఉమ్, గుర్తు రావట్లేదు అక్క, తెలుసు కానీ.
ఆ మూవీ పేరు? జూనియర్ ఎన్టీఆర్ ఉంటారు అందులో, శ్రియా ఉంటుంది, జెనిలియా ఉంటుంది. గుర్తు రావట్లేదా?
గుర్తు రావట్లేదు, తెలుసు అక్క కానీ గుర్తు రావట్లేదు.
ఇప్పుడు అత్తకి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ రమ్యకృష్ణకి ఏమవుతాడు ఆ సినిమాలో?
అల్లుడు అక్క.
దానికి ఇంకొక పైన ఒక పేరు యాడ్ చేయి అంతే, అదే మూవీ ఒక అక్షరం యాడ్ చేయి అంతే. రజనీ
అక్క గుర్తు రావట్లేదు అక్క.
ఇలా అయితే ఎలా రజనీ? సో నాకు కాల్ చేసినప్పుడు నువ్వు యాక్టివ్గా మాట్లాడాలి, యాక్టివ్గా ఉండాలి, సో మూవీస్ కూడా చూస్తూ ఉండాలి, ఓకేనా?
చూస్తాను చూసానక్క కానీ తెలియట్లేదు అక్క.
తెలియట్లేదు. సో అల్లుడు అని చెప్పాను కదా, దానిపైన ఇంకొక అక్షరం ఉంటుందని చెప్పాను కదా, అది కూడా తెలీదా? అల్లుడు పైన ఒక ఓన్లీ వన్ లెటరే ఉంటుంది. నేను ఇంత బాగా ఇస్తున్నాను క్లూస్.
లేదక్క, గుర్తు రావట్లేదు అక్క.
సో సారీ రజనీ, ఆ మూవీ పేరైతే నేను చెప్తున్నాను, నా అల్లుడు.